అలాంటి వాళ్ళ కోసం మనం నిరంతరం అన్వేషిస్తూనే ఉంటాం. ఈత రాక నీటిలో మునిగిపోయే మనిషి ఎవరైనా చేయందించి బయటకు తీస్తారని నిస్సహాయంగా చేతులు ఆడించినట్లే మనం కూడా ఓ స్నేహహస్తం కోసం చూస్తాం. అలా మనం భుజం చుట్టూ చేయి వేసి ఓదార్పుగా హత్తుకునే వాళ్ళు లేని వాళ్ళు అంతులేని ఒంటరితనాన్ని అనుభవిస్తారు. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నానో ఈ కార్యక్రమం చూశాక మాట్లాడుకుందాం.
నమస్కారం, కొత్త పాపాయి కార్యక్రమానికి స్వాగతం. మరి ఈ రోజు మనం ఒక సరికొత్త పాపాయిని కలుసుకోవడానికి స్వాతి గారింటికి వచ్చాం. మరి ఆ కొత్త పాపాయి ఎవరో, కొత్త పాపాయి విశేషాలేంటో వారి మదర్ స్వాతి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం స్వాతి గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, బాగున్నాను.
బాగున్నారా? బాబు కూడా బాగున్నాడు. ఓకే, సో స్వాతి గారు, మరి ఏ సంవత్సరంలో పుట్టాడు బాబు?
2011
2011. ఏ month?
April 21.
April 21. Okay, so మరి ఏం పేరు పెట్టారు బాబుకి?
బాబుకి వీక్షిత్.
వీక్షిత్. చాలా బాగుంది పేరు, చాలా స్పెషల్ గా ఉంది.
Thank you.
ఎందుకు ఆ పేరుని సెలెక్ట్ చేసుకున్నారు?
యాక్చువల్గా పేరు చూసావు అన్నీ. నాకేంటంటే సంప్రదాయంగా తెలుగు మనకు అందరికీ ప్రొనౌన్సియేషన్ ఈజీగా రావాలి కదా.
ఓకే,
ఇంకా మా తోటికోడలు భగవద్గీతలో వెతికింది, తనే సెలెక్ట్ చేసింది.
ఓ మీ తోటికోడలు సెలెక్ట్ చేశారు. ఓ ఇది కూడా స్పెషల్ గా ఉంది. Very good. ఎలా ఉంటుంటాడు? బాగా యాక్టివ్ గా ఆడుకుంటుంటాడా?
చాలా యాక్టివ్గా ఉంటాడు.
ఓకే, ఫస్ట్ బాబు కదా మీకు?
ఫస్ట్ బాబు.
ఓకే, అంటే అసలు బాబు పుట్టిన వెంటనే మీరు బాబుని చూసుకుని ఉంటారు కదా వీక్షిత్ని, ఎలా ఫీల్ అయ్యారు? అనుభూతి ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది.
సో తర్వాత అసలు బాబు పెంపకం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి కదా, మరి ఆ పెంచడం విషయంలో ఎవరు సహాయం తీసుకున్నారు?
పెద్దవాళ్ళ సలహా తీసుకుంటాను.
పెద్దవాళ్ళు అంటే ఎవరు సలహా తీసుకున్నారు?
మా వదిన, తోటికోడలు, అత్తయ్య వీళ్ళందరూ చెప్తూ ఉంటారు కదా, ఈ స్టేజ్కి ఇది పెట్టాలి, ఈ స్టేజ్కి ఇది పెట్టాలి అని వాళ్ళు సజెషన్స్ ఇస్తూ ఉంటారు. అవి ఫాలో అవుతాను.
సో అలాగే అసలు చిన్న పిల్లలు, పుట్టిన చంటి పిల్లల విషయంలో స్నానం చేయించడం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును,
సో అది చాలా ముఖ్యమైన అంశం. నలుగు పెట్టాలి, ఇవన్నీ చేయాలి కదా. మరి ఆ స్నానం చేయడం ఎలా నేర్చుకున్నారు మీరు? చేయించడం
ఇప్పటికీ నేను ఇంకా నేర్చుకోలే, అత్తయ్య చేపిస్తుంది.
అత్తయ్య చేపిస్తున్నారా? ఓకే. అలాగే బాబుకి ఫుడ్ తినిపించే విషయంలో కూడా కొన్ని సలహాలు తీసుకుంటూ ఉంటారు కదా, అంటే డాక్టర్ సలహాను బట్టి మీరు ఫుడ్ తినిపిస్తూ ఉంటారా లేదా పెద్దవాళ్ళ సలహాను పాటిస్తున్నారా?
అవును, పెద్దవాళ్ళ సలహా పాటిస్తానండి.
అంటే అత్తయ్య గారు వాళ్ళు చెప్తూ ఉంటారా?
చెప్తూ ఉంటారు, అంటే ఈ మంత్కి ఇది పెట్టాలి అది అని చెప్తూ ఉంటారు కదా.
సో ఇప్పుడు ఏం తినిపిస్తున్నారు బాబుకి? ఇప్పుడు ఎన్నో మంత్?
ఇప్పుడు 7.5, 7th month
7.5. So 7.5 మంత్లో ఏం తినిపిస్తున్నారు?
సెర్లాక్ పెడుతున్నాను, జ్యూసెస్, ఫుడ్, అన్నం పెడుతున్నాను, అన్నీ.
ఓకే, అన్నీ.
1-2 hours gap ఉంటుంది.
2 అవర్స్కి ఒకసారి ఏదో ఒక ఫుడ్ పెడుతూ ఉంటాను. ఇంకా
ఓకే, అంటే ప్రతి 2 అవర్స్కి గ్యాప్ తీసుకుంటూ పెట్టాలి, ఒకేసారి తినలేరు కాబట్టి.
గ్యాప్ తీసుకుని పెడతాను. ఓకే సార్, తినలేదు కాబట్టి.
అలాగే ఇప్పుడు వీక్షిత్ పెంపకం విషయంలో చాలా ప్రతి క్షణం తన గురించి చూసుకుంటూ ఉండాలి కదా, చాలా కాన్సన్ట్రేట్ చేయాలి. అలాగే మీరు చాలా పనుల్లో నిమగ్నం అయిపోయి ఉంటారు ఇంట్లో.
అవును,
సో ప్రతి ఒక్కొక్క పని చేసుకుంటూ బాబుని చూసుకుంటూ ఉండాలంటే కష్టం కదా.
బాబుని ఇక్కడ పడుకోబెడతాను, అన్ని బొమ్మలు వేస్తాను, ఇంకా పిలుస్తూ ఉంటాను వీక్షిత్ అని. పిలుస్తూ ఉంటే చూస్తాడు, ఆడతాడు, వస్తాడు.
పలుకుతూ ఉంటాడా?
ఇంకా అంబాడుతున్నాడు, ఇంకా నేను ఎక్కడుంటే అక్కడికి వచ్చేస్తాడు, అన్ని తీస్తూ ఉంటాడు.
అవునా? ఓకే. అలాగే అంటే బయటకు కూడా తీసుకువెళ్తూ ఉంటారా తన్ని?
తీసుకెళ్తాం.
సో ఇంట్లో ఎక్కువ ఉండడానికి ఇష్టపడతాడా, బయటకు వెళ్ళడానికి ఇష్టపడతాడా?
యాక్చువల్గా ఇంట్లోనే ఎక్కువ ఉంటాడు, అంటే బయటకు వెళ్తే ఎక్కువ ఏడవాడు, కానీ ఏంటంటే ఫ్రీగా ఉంటాడు ఇంట్లో అయితే, ఫ్రీగా ఆడుకోవచ్చు కదా.
ఆడుకోవడానికి బాగుంటుంది. ఓకే. సో అలాగే చిన్నపిల్లలు అనగానే వాళ్ళకి ఏదో ఒక అప్పుడప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందులో ఇప్పుడు శీతాకాలం కదా, జ్వరం అని జలుబు అని ఏదో ఒకటి వస్తాయి కదా. మరి తన ఆరోగ్యం విషయంలో మీరు ఎలా శ్రద్ధ తీసుకుంటున్నారు?
అంటే అన్ని చిట్కాలు పాటిస్తుంది అత్తయ్య, అన్ని చిన్న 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 తెలుస్తాను అలాంటివన్నీ తను చేస్తూ ఉంటుంది.
ఏంటా చిట్కా ఒకసారి మన వ్యూవర్స్ కూడా చెప్పండి.
చిన్నపిల్లలకి జలుబు చేసింది అనుకోండి, కొంచెం తమలపాకు విక్స్ పెట్టి కొంచెం లైట్గా వెయిట్ చేసి తలపైన పెట్టేసేయాలి, ఆ జలుబు కొంచెం వస్తుంది అనమాట, తక్కువ ఉంటుంది.
ఓకే, అవునా? మరి ఇంకేం చిట్కాలు పాటిస్తుంటారు?
ఇంకా అది ఆవాల నూనె పెడతానండి, నైట్ పెడుతుంది అత్తయ్య, అది వెయిట్ చేస్తుంది అనమాట. నైట్ పెట్టేస్తే ఇంకా జలుబు ఉండదు,
ఓకే. ఓహో, ప్రతిరోజు ఎప్పుడు జలుబు ఉంటే అప్పుడు.
అంటే జలుబు ఉన్నప్పుడు
ఓకే. సో ఇలాంటి చిట్కాలన్నిటితోటి మీరు చక్కగా బాబు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటున్నారు.
ఎక్కువ వెళ్ళాం హాస్పిటల్కి, ఈ చిన్న చిన్న వాటికి వెళ్ళాం.
ఓకే. సో చిట్కాలే పాటిస్తుంటారు.
చిట్కాలే పాటిస్తాం.
ఓకే. సో అలాగే ఇప్పుడిప్పుడే మాటలు మాట్లాడుతూ ఉంటారు కదా వీళ్ళు. సో మొట్టమొదట ఏం మాట్లాడాడు వీక్షిత్?
అవునండి. అత్త అంటే ఒక్కసారి అన్నాడు.
అత్త అత్త అన్నాడా? అవునా? ఓకే. సో అలాగే మీరు నేర్పిస్తూ ఉంటారు కదా అమ్మ నాన్న అంటూ.
నేర్పిస్తూ ఉంటా, అంటే చెప్తూ ఉంటే ఇంకెత్తుకున్నప్పుడు లిప్ మూమెంట్ చూస్తారు కదండి, ఇంకా మనం చెప్తూ ఉంటే వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు బాగా.
ఓకే. సో అంటే మీరు ఎలా అలవాటు చేస్తున్నారు మరి ఆ లిప్ మూమెంట్ అది తను ఎలా ఫాలో అవుతున్నాడు మిమ్మల్ని?
మేము ఎత్తుకున్నప్పుడు ఇంకా మాట్లాడుతూ ఉంటాం కదా, తనతో కూడా మాట్లాడుతూ ఉంటాం.
ఓకే.
ఇప్పుడు ఇది అటు వెళ్ళకు నాన్న, ఇటు వెళ్ళకు నాన్న, వాళ్ళతో కూడా మాట్లాడితే వాళ్ళకి అర్థం అవుతుంది అనమాట.
ఓకే.
అలా
చాలా స్లోగా మాటలు అలవాటు చేస్తున్నారు అనమాట.
అలా
ఓకే. సో ఇప్పుడు ఏమేమి మాటలు ఇంకా మాట్లాడుతున్నాడు?
ఇప్పటికి ఇంకేం లేదు, ఒకసారి ఇంకా అత్త అన్నాడు అంతే, ఇంకేదో ఏదో అంటూ ఉంటాడు, నవ్వుతాడు, బాగా నవ్వుతాడు.
అవునా? బాగా నవ్వుతాడా మీలాగే? ఓకే. సో అలాగే ఇక వీక్షిత్ డ్రెస్సింగ్ విషయంలో అంటే మీరు కాలానుగుణంగా డ్రెస్సెస్ ని సెలెక్ట్ చేస్తారా?
అవునండి, సమ్మర్లో అయితే ఆ జుబ్బలు వేస్తాం, ఇప్పుడు వింటర్లో అయితే వెచ్చగా ఉండాలి కదా, ఫుల్గా కొంచెం వెచ్చగా ఉండే డ్రెస్సెస్ వేస్తాం అనమాట.
అవునా? ఓకే. అవునా? ఓకే.
చిన్న పిల్లలు కదా, ఇంకా ప్రతి విషయంలో ఇంకా తెలీదు, ఇంకొంచెం పెద్దగా అయ్యారంటే మనం మాట వినరు ఇంకా.
అవును, ఇంకా వాళ్ళకి చాయిస్ తెలియదు కదా. ఓకే. ఓకే. సో అలాగే ఇక తన ఇష్ట ఇష్టాలు అంటే ఫుడ్ విషయంలో చెప్పారు. అలాగే మీరు ఆడుకోవడం విషయంలో కూడా అంటే కొన్ని బొమ్మలు అవి ఇస్తూ ఉంటారు, ఆడిస్తూ ఉంటారు. అలాగే
1-2 డేస్కి బోర్ కొట్టేస్తుంది, ఇంకా మళ్ళీ అవి చూడడు.
అవునా?
సో డైలీ ఒకటి వేస్తాం అనమాట.
అంటే ఇంకా పాత బొమ్మలు ఇష్టపడ్డావు
అంటే మళ్ళీ ఒక గ్యాప్ లైక్ 10 days అయిన తర్వాత మళ్ళీ అది చూస్తాడు.
అంటే ఎప్పుడు కొత్త కావాలన్నమాట.
అంతే.
ఓకే. సో అలాగే ఇంకా మీరు అంటే తనకి కొత్త విషయాల్ని అలవాటు చేయాలనుకోండి, అంటే కొత్త మనుషులు వీళ్ళు మన రిలేషన్ అలా చూపించాలనుకోండి, ఎలా అలవాటు చేస్తుంటారు తనకి?
అవును. ఇలా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మనం చెప్తాను నేను, ఇంకో మామయ్య అవుతారు, అత్తయ్య అవుతారు అని అందరి దగ్గరికి వెళ్తాడు. ఎక్కువ ఏం ఏడోడు, ఎక్కువ అందరి దగ్గరికి వెళ్తాడు.
ఓకే. సో ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు కాబట్టి ఇంకా కొత్త లేదు, ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోతాడు.
వెళ్తాడు.
ఓకే. సో అలాగే ఇంకా చుట్టుపక్కల చాలా మంది పిల్లలు ఉంటూ ఉంటారు కదా, వాళ్ళతో ఎక్కువగా ఆడుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు.
అవును. అవును.
సో అలాగే కొత్త వాళ్ళు వస్తే మాత్రం వాళ్ళని కొత్తగా చూస్తూ ఉంటారు. సో ఆ ఫ్రెండ్స్ అందరినీ మీరు అలవాటు చేస్తున్నారా? తనంతట తనే వెళ్ళిపోతాడా?
అలవాటు చేస్తాను. ఇగో ఇంట్లో వాళ్ళ అక్క ఉంటుంది, ఫుల్గా ఆడుకుంటారు వాళ్ళ అక్క, అన్నయ్య, వీడు ఫుల్గా బాగా.
సో బాగా ఆడతారు సో స్వాతి గారు, వీక్షిత్ పుట్టడానికి ముందు మీరు ఫ్రీగా బయటకంతా వెళ్తూ ఉండేవారు కదా, సో పుట్టిన తర్వాత మీకు కొంచెం బయటకు తిరగడానికి అది అంత వీలు పడదు కదా, మరి మిస్ అవుతున్నట్టు అనిపిస్తుందా?
అవును, కరెక్టే. అంటే ఈ టైంలోనే కదా తనతో స్పెండ్ చేసేది, ఆ తర్వాత మళ్ళీ స్కూలు అది.
బిజీ.
ఇప్పుడే కదా తన అల్లరి నేను చూసేది.
అవును
ఆ తర్వాత ఇంకా మన మాట విన్నారు స్కూల్కి, అదే టైం సరిపోతుంది ఇంకా చదవడం.
అవును అవును.
ఈ టైంలో ఫ్రీ వాళ్ళు అసలు.
సో తను చూస్తూనే మీరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, తనతో స్పెండ్ చేయడం.
అలా టైం స్పెండ్ చేస్తున్నాం ఇంకా.
ఓకే. స్వాతి గారు, పేరెంట్స్ అందరికీ కూడా పిల్లల మీద చాలా ఆశలు ఉంటాయి కదా, సో డాక్టర్ అవ్వాలి, యాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి ఇట్లా.
అవును. అవును.
సో అలా వీక్షిత్ ఏం అవ్వాలనుకుంటున్నారు ఫ్యూచర్లో మీరు?
అంటే మేము ఇంకేం ప్లానింగ్ చేసుకోవాలి, తను ఇది అవ్వాలి అది అవ్వాలి అని. పెద్ద అయ్యాక వాడి ఇష్టం, వాడు ఏది అనుకుంటే అది చేయని, మేము సపోర్ట్ ఇస్తాం ఇంకా.
అవునా? మొత్తం చాయిస్ అంతా వీక్షిత్కే ఇచ్చేశారు. చాలా స్వేచ్ఛగా తనని పెంచాలనుకుంటున్నారు, అంటే తన మీద ఎటువంటి ఫోర్స్ చేయకుండా.
అవునండి, ఏది లేదు.
ఓకే. సో మీరు చాలా బ్రాడ్ మైండెడ్ అండి. అలాగే వీక్షిత్ ఫ్యూచర్లో ఒక మంచి పొజిషన్కి రావాలని, ఒక చాలా తను అనుకున్న అంబిషన్స్ అన్ని ఫుల్ఫిల్ అవ్వాలని సఖీ తరఫున I wish him all the best అండి. అండ్ మీకు కూడా స్పెషల్గా thanks.
Thank you. Thank you.